శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మనం ఆరవ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగము లేదా ధ్యాన యోగంలో ఈరోజు పదో శ్లోకం పదకొండో శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. పదో శ్లోకం: యోగి యుజ్జీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీ యత చిత్తాత్మా నిరాశీర పరిగ్రహః. పదకొండో శ్లోకం: శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచిత్రం నాత్యుత్రితం నాతి నీచం చేలాజినకుసోత్తరం. ఇక్కడ మనకి పరమాత్మ ముందు చెప్పుకుంటూ వచ్చారు, మన మనసే మనకు శత్రువు, మనకు మిత్రువు, బంధువు అవి చెప్పి మళ్ళీ మనకు ప్రపంచంలో ఎటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి, ఎలాంటి మనుషులు మన చుట్టూ ఉంటారు, ఆ వాళ్ళతో మన యోగి అయిన వాడు ఎలా ఉంటాడు, ఆ యోగి ఏ విధంగా తన యొక్క ఇంద్రియాలని, మనసును, బుద్ధిని ఆ వశంలో ఉంచుకుంటాడు అనే విషయాలు చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు మనకి అంటే బాహ్యంగా ఎలా ఉంటాడు అనే విషయం చెప్పేశారు. ఇప్పుడు ఆంతరంగికంగా ఎలా ఉంటాడు అంటే ధ్యాన ప్రక్రియ గురించి మనకి ఇక్కడ ఈ చాప్ ఈ ఇక్కడ నుంచి మొదలు పెడుతున్నారు. పదో శ్లోకం నుంచి పదిహేనో శ్లోకం దాకా ఆ ధ్యానం ఎలా చేయాలి అనే విషయం చెప్తున్నారు. ఎవరు ఎవరు చేయాలి, ఎలా చేయాలి అనే దానికి యోగి యోగి అయినవాడు, యోగారూఢైన వాడు అంటే ముందే మనకి చెప్పేశారు. యోగారూఢుడు అంటే ధ్యాన స్థితిలో ఆ ఎక్కేసిన వాడు, కొండ ఎక్కేసిన వాడు, ప్రయత్నం చేస్తున్నవాడు, కొండ ఎక్కుతున్నవాడు, వాడు కాకుండా ఎక్కేసిన వాడు, ఆ ఎక్కుతూ ప్రయత్నం చేసేవాడు, ఎక్కేసిన వాడు ఇద్దరి గురించి చెప్తున్నారు ఇక్కడ. కానీ ఎక్కేవాడు కొంచెం ఈ ఇక్కడ చెప్తున్నంత కఠినం కాదు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇప్పుడు ఈ ధ్యానయోగం చెప్తున్నవాడు సంసారంలో ఉండే కృష్ణ పరమాత్మే, సంసారంలో వింటున్నవాడు సంసారంలో ఉన్నట్టు అర్జునుడే. కాబట్టి మనకు కూడా సలహా ఇస్తున్నారు. మరియు యోగ స్థితికి వెళ్ళిన వాళ్ళు ఏ విధంగా కఠినంగా ఉంటారనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తున్నారు ఈ శ్లోకాల్లో. కాబట్టి మనం రెండు బేరీజ్ వేసుకుంటూ శ్రద్ధగా అర్థం చేసుకోవాలి, అపార్థం చేసుకోకూడదు. యోగి యుంజీత అంటే ఏం చేస్తాడు? యోగి అయిన వాడు అంటే యోగాభ్యాసం చేసేవాడు ఎలా చేస్తాడు? యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార అవన్నీ చేసేవాడు యోగి. వాడు ఏం చేస్తాడు? వాడి ధ్యానం ఎలా చేస్తాడు? యుంజీత అంటే వాడు ఖచ్చితంగా ఆ పరమాత్మ మీదే మనసు పెట్టి లగ్నం చేసేస్తాడు. ఎప్పుడు? సతతం, ఎల్లప్పుడూ.
ఆత్మానం తన మనసులో తానే ఎల్లప్పుడూ ఆ పరమాత్మను ప్రతిష్ఠించుకుంటాడు. ఎలా? రహస్య స్థిత, ఏకాంతంగా, స్థిత స్థిరంగా ఉంచుకుంటాడు. ఆ పరమాత్మని తన హృదయ స్థానంలో ఎప్పటికీ ఉంచుకుంటాడు. ఎవరు? ఆ యోగి అయిన వాడు. కానీ మనలాంటి వాళ్ళు కూడా ఈ ఎలా చేయాలి ధ్యానం అనేది కూడా ఇక్కడ మనకి చెప్తున్నారు. వాళ్ళు ఎలాంటి వాడు, యోగి అయిన వాడు ఎలా ఉండాలి? ఏకాకి, ఇంకా యత చిత్తాత్మ. యత అంటే నియమించబడినవాడు, తన ఇంద్రియాలను నిగ్రహించుకున్నవాడు. నియమించబడినటువంటి చిత్త అంటే మనసు, ఆత్మ అంటే శరీరం. తన మనసు తన శరీరము అన్ని వాడి ఆధీనంలో ఉన్నవాడు. మళ్ళీ నిరాశి, ఏ కోరికలు లేనివాడు. మళ్ళీ అపరిగ్రహ, ఏవి ఆశించని వాడు, ఏవి స్వీకరించని వాడు, ఎవరి దగ్గర ఏమీ తీసుకోని వాడు. ఎన్ని క్వాలిఫికేషన్ ఉండాలి యోగి అనేవాడికి? ఎన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి? పరమాత్మ నిత్యం తన హృదయస్థానంలో ఉంచుకోవాలి, స్థిరంగా ఎప్పటికీ ఉంచుకోవాలి. మళ్ళీ ఏకాకిగా ఉండాలి, రహస్యంగా ఉండాలి. ఇంకా యతచిత్తాత్మ, నియమించబడిన మనస్సు, బుద్ధి, శరీరము కలిసి ఉండాలి. మళ్ళీ కోరికలు ఉండకూడదు, వే ఎవరి నుంచి ఏమీ ఆశించకూడదు, ఏమీ తీసుకోకూడదు, స్వీకరించకూడదు. అపరిగ్రహం అంటే స్వీకరించకూడదు. ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఆ స్థితికి వెళ్ళిన వాడే ధ్యానం చేయడానికి సులభమైపోతుంది. ధ్యానం చేసేవాడికి ముందు ఏముండాలి చెప్తున్నారు. ఎలా ఉండాలి వాడు, వాడి యొక్క మానసిక స్థితి ఎలా ఉండాలి అంటే ఇలా ఉండాలి. ఎలా ఉండాలి? మనసులో పరమాత్మను ప్రతిష్ఠించుకోవాలి. తర్వాత రహస్యంగా, రహ రహసి స్థిత, రహస్యంగా ఉంచుకోవాలి. రహస్యంగా ఉంచుకోవాలంటే అర్థమైంది? ఒక అర్థం ప్రకారం అయితే తన హృదయ స్థానంలో కూర్చోబెట్టుకోవాలని ఒక అర్థం. ఇంకో అర్థం అయితే ఏంది? మనము ఏమి సాధన చేస్తున్నామో ఇతరులకు చెప్పకూడదు, అది ముఖ్యమైనది. మనకి ఎవరన్నా మంత్రోపాసన చేస్తున్నా, ఉపదేశం చేస్తున్నా, మనం ఏదన్నా ధ్యాన ప్రక్రియలు చేస్తున్నా ఎవరికి ఏమి చెప్పకూడదు, అది ముఖ్యమైనది. రహస్యం అంటే అక్కడ అర్థం అది. కాబట్టి రహస్య స్థిత, మళ్ళీ రహస్యంగా తన మనసులో పరమాత్మను ఉంచుకోవాలి. ఏకాకి, ఎవడైతే తపస్సు చేయాలనుకుంటాడో తన మనసులో యోగి అయిన వాడు, తన మనసులో భగవంతుని ప్రతిష్ఠించుకున్నవాడు ఏకాకి, ఒంటరిగా చేయాలి. ధ్యానం ఎప్పుడు ఒంటరిగా చేయాలి. వాడి ఆత్మ ఉన్నతికి వాడే చేయాలి. ఎందుకు? ముందే చెప్పేశాడు. వాడి మనసు ఎలా ఉంటుంది? తన మనసే తన బంధువు అని తెలుసుకున్నవాడు, తన మనసే తనకు శత్రువు అని తెలుసుకున్నవాడు, ఆ తెలుసుకున్నవాడే ఉద్ధరించబడతాడు. అధోగతి పాలుగాడు. వాడు తెలుసుకున్న తర్వాత ఉద్ధరించబడతాడు. అప్పుడేమైపోతుంది? వాడు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతాడు. ఎవరితో కలవడానికి కానీ ఎవరితో మాట్లాడడానికి కానీ వాడి సాధనకు అడ్డొచ్చే విషయాలను తొలగించేసుకుంటాడు. సాధన ముందుకు పోవడానికి ఏ విధంగా ఉండాలో వాడు ఒంటరి అవుతాడు. ఎప్పుడూ చదువు ఇద్దరితో చదవాలి, తపస్సు ఒంటరిగా చేయాలి. ఆ చేసేది రహస్యంగా చేయాలి, ఎవరికి చెప్పకూడదు.
ఎందువల్లంటే అది చాలా ప్రమాదం అన్నమాట. దీనికి మనకు ఉదాహరణ చెప్పుకుంటే మీకు అర్థమవుతుంది ఎందుకు, ఏంది, ఎలా అనేసి. దీనికి మిగతా పదాలు చెప్పుకొని దానికి దానికి కూడా సరిపోతుంది ఆ కథ, అది చెప్పుకుందాం. యత చిత్తాత్మ. యత చిత్తాత్మ అంటే నియమించ, ఎత్ అంటే నియమించబడిన, చిత్తము అంటే మనసు. ఇక్కడ ఆత్మ అనే పదాన్ని మనం ఇక్కడ మనసు శరీరంగా తీసుకోవాలి. చిత్తం అంటే మనసు, ఆత్మ అంటే శరీరంగా తీసుకోవాలి. ఈ సెకండ్ లైన్ లో ఉండే పదానికి మనం శరీరం అని తీసుకోవాలి. మొదటి లైన్ లో దానికి మాత్రం మనసు తీసుకోవాలి. మనం అది గుర్తుపెట్టుకోవాలి. ఈ వేరియేషన్స్ ఈ శ్లోకాల్లో ఉంటాయి. ఆత్మ అనే పదము మనసు, శరీరము, బుద్ధి కలిపి ఆత్మగా తీసుకుంటారు. కొన్ని దగ్గర మనసు ఒకటే తీసుకుంటారు. అది మనం తీసుకోవాలి, ఆ సందర్భాన్ని బట్టి ఆ పదానికి అర్థం చేసుకోవాలి. సెకండ్ లైన్ లో ఉండే ఆత్మ అనే దానికి మాత్రం మన మనసు శరీరం కలిసి, కాబట్టి అది చెప్తున్నారు ఇక్కడ. చిత్తం అంటే మనసు వచ్చేసింది కాబట్టి ఆత్మ అనేది శరీరం తీసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఏకాకిగా ఒంటరిగా ఉండి తన శరీరాన్ని జయించాలి, తన మనసును జయించాలి, అది చెప్తున్నారు. నియమితం అంటే నిరాశ అంటే కోరికలు ఉండకూడదు. ముందే చెప్పేశారు, సంకల్పాలు అసలు ఉండకూడదు చెప్పేశారుగా, ముందే చెప్పేశారు ఆ పదా అవన్నీ చెప్పుకుంటూ వచ్చారు కదా మనకి ఇప్పటిదాకా అన్ని శ్లోకాల్లో. కాబట్టి నిరాశ సంకల్పాలతో సహా పెరకలించి పారేయాలి, మూలం కూడా లేకుండా చేయాల్సి. కోరికే కాదు, కోరికకు మూలమైన ఆలోచన కూడా తీసేయమని చెప్పేశారు, ముందే చెప్పాడు ఆయన. అపరిగ్రహ, ఎవరి నుంచి ఏమీ తీసుకోకూడదు. అపరిగ్రహ అంటే అంటే విషయ భోగాల గురించి కానీ దేని గురించి కూడా కానీ మనసులోకి తీసుకోకూడదు, బయటే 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 ఉంచేయాలి, అది దాని అర్థం. ఈ శ్లోకాన్ని మొత్తానికి కలిపి ఒక కథ చెప్పేసుకుంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ శ్లోకానికి అవతల శ్లోకానికి కూడా అవతల శ్లోకాన్ని మేము చెప్పుకొని ఆ కథ చెప్పుకున్నాం. శుచౌ దేశే ప్రతిష్టాప్య. శుచౌ అంటే చాలా పరిశుద్ధమైన ప్రదేశం తీసుకోవాలి. ధ్యానాన్ని కూర్చునేటప్పుడు ఆ కూర్చునే ప్రదేశం శుభ్రంగా ఉండాలి. శుభ్రం అంటే ఏంది అసలు? శుభ్రం అంటే ఏంటంటే పూర్వం రోజుల్లో మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే బాగా ఆవు పేడతో అలికి దాని మీద సున్నంబు పొడితో ముగ్గు వేసి కూర్చునేవాళ్ళు. ఎందువల్ల? ఆ పురుగు పుట్ర రాకుండా అంత శుభ్రంగా ఉంచుకొని కూర్చునేవాళ్ళు ధ్యానానికి. అలా పద్ధతి. ఇప్పుడు మనం అంతా అట్లా లేదు కాబట్టి మనం కూర్చునే ప్రదేశాన్ని మనం శుభ్రం చేసుకోవాలి. దేశే ప్రతిష్టాప్య, ప్రతిష్ఠించుకోవాలి. ఎవరిని? స్థిర, ముందే చెప్పేశాడు కదా పరమాత్మను. స్థిరమాన స్థిరం ఆసనం ఆత్మనః, స్థిరమైన ఆసనం ఏర్పాటు చేయాలి భగవంతుడికి. ఎక్కడ? బయట శుచిగా ఉంచి బయట కూర్చున్న ప్రదేశాన్ని శుభ్రం చేయాలి. తన మనసు కూడా శుభ్రం చేయాలి, అది అర్థం అక్కడ. తన మనసు కూడా శుభ్రం చేసుకొని అప్పుడు కూర్చోవాలి. దేనికి? ధ్యానానికి. అంటే మనసులో అనేకమైన ఆలోచనలతో ఉండి గబగబా వచ్చి ధ్యానానికి కూర్చోకూడదు. మనసును స్థిరంగా నిలబెట్టి కూర్చోబెట్టి అన్ని ఆలోచనలు పక్కన పడేసి అప్పుడు కూర్చోవాలి ధ్యానానికి. అది మనసు శుభ్రత. దాంట్లో మళ్ళీ పరమాత్మను ప్రతిష్ఠించాలి, అప్పుడు కూర్చోవాలి. మళ్ళీ కూర్చున్న ప్రదేశాన్ని శుభ్రం చేసుకొని కూర్చోవాలి. ఇవి చెప్తున్నాడు. ఇంకా ఏం చేయాలట? నా నా అత్యుత్సితం అంటే ఆసనం, కూర్చునే ఆసనము ఎత్తుగా ఉండకూడదు, మరీ ఎత్తుగా ఉండకూడదు.
నాతి నీచం, నా అతి నీచం, మరీ తక్కువగా ఉండకూడదు, మరీ నేల కానుకుపోయి ఆసనం వేసుకోకూడదు, మరీ ఎత్తు స్థాయిలో ఉండి కూర్చునే ప్రదేశాన్ని అలా తీసుకోకూడదు, మధ్య రకంగా తీసుకోవాలి. ఇంకా చేలాజిన కుశోత్తరం, మళ్ళీ కూర్చునే ప్రదేశంలో ఏమి ఆసనంగా వేసుకోవాలట? ఆసనం కూర్చుని ఆసనం చెప్పేశాడు. ఆసనం కూడా ఏం చెప్పాడు ఇక్కడ? స్థిరమాసనం అంటే నువ్వు కూర్చున్నప్పుడు ఆసనం ఎలా ఉండాలి? నీకు అనుకూలంగా ఉండాలి, నీ శరీరానికి ఇబ్బంది కలిగించకుండా ధ్యానం చేసినంతసేపు ఆసనం హాయిగా ఉండాలి. అంటే అది కూడా అర్థమైంది మనకు యోగాభ్యాసంగా చెప్పినటువంటి ఆసనాల్లో ఆ ఆసనాల్లో ఒక ఆసనం అని అర్థం తప్ప మన ఇష్ట ప్రకారం కూర్చోవడం కాదు. వాడు చెప్పిన ఆసనాల్లో ఒక ఆసనం మనం సెలెక్ట్ చేసుకోవాలి, మనకు శరీరాన్ని సరిపోయినట్టుగా తీసుకొని కూర్చోవాలి. అది యోగుల గురించి చెప్తున్నారు కాబట్టి మనం దాని గురించి ఆలోచించాలి, వాళ్ళ గురించి చెప్తున్నారు. వాళ్ళకైతే బాడీ బెండ్ అవుతుంది, ఎందువల్ల ఆసనాలు వేసిన వాళ్ళు కాబట్టి బెండ్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఏ ఆసనాన్ని కూర్చోగలరు, వాళ్ళకేం ఇబ్బంది లేదు. అలాంటి వాళ్ళు చేస్తే మాత్రం మనకి మన శరీరానికి ఏది కంఫర్ట్గా ఉంటుందో దాంట్లోనే కూర్చోవాలి ధ్యానానికి. ఇంకా వచ్చేసి వేసుకోవాల్సిన ఆసనం ఏం వేసుకోవాలి, కింద కూర్చున్నప్పుడు దాని కింద ఏం వేసుకోవాలి అన్నప్పుడు చెప్తున్నాడు. ఏమంట? చేల అంటే వస్త్రం, అజినం అంటే జింక చర్మం, కుశం అంటే దర్భ. ఈ మూడు ఆసనాలు వేసుకోవాలి. అది కూడా ఉత్తరం, ఉత్తరం అంటే ఒకదాని మీద ఒకటి వేసుకొని కూర్చోవాలి. మూడింటిని విడివిడిగా ఒకటే వాడే వాళ్ళు ఉంటారు. ఉత్తరం అంటే మాత్రం ఒకదాని ఒకటి వేసుకోవాలి. కానీ ఇక్కడ చెప్పే విధానాన్ని మనం ఇటు పోయి చూడకూడదు, ఇటు వచ్చి వెనక్కి వచ్చి చూడాలి ఈ పదాలని. డైరెక్ట్గా అలా వెళ్ళకూడదు. ఎలా వెళ్ళాలి? వెనక్కి తీసుకోవాలి. కుశం అంటే దర్భాసనం ముందు వేయాలి, ముందు అది పరుచుకోవాలి. దర్భలతో తయారు చేసిన చేపలు అమ్ముతారు బయట, అవి తెచ్చుకొని ముందు అవి వేసుకోవాలి. అంటే మనం ధ్యానం చేసే వాళ్ళ పరిస్థితి, యోగ స్థితికి వెళ్ళే వాళ్ళ పరిస్థితి, మనలాంటి వాళ్ళం కాదు. ఇంకా అజినం అంటే జింక చర్మం. జింక చర్మం ఇప్పుడు మనకు గవర్నమెంట్ బ్యాన్ చేసింది, మనం వేసుకోవడానికి వీల్లేదు. ఆ హత్య వాటిని సంహరించామని మనకి జైలు వేస్తారు కాబట్టి అది వాడుకోవడానికి వీల్లేదు. ఆ అజినం అనేది అది పూర్వకాలంలో ఉంది, ఇప్పుడు మనం వాడడానికి లేదు. తర్వాత చేల అంటే మంచి వస్త్రం. వస్త్రం అంటే మంచి కంబడిగా ఉండేది, మృదువుగా ఉండేది, ఆ క్లాత్ బాగుండాలి. అలాంటి క్లాత్ వేసుకొని అట్లా వెనక నుంచి చెప్పాలి పదాలు, ఇటు పోకూడదు, ఇటు వెనక్కి రావాలి పదాలు. అంటే ఏంది, ముందు దర్భాసనం, ఆ పైన జింకాసనం, ఆ పైన మెత్తటి గుడ్డ వేసుకొని కూర్చోవాలి. అది చెప్తున్నారు. ఎలా కూర్చోవాలి అంటే దేశం చెప్తున్నాడు, ప్రదేశం చెప్తున్నాడు. ప్రదేశం ఎలా ఉండాలో ఈ శ్లోకంలో చెప్పేస్తున్నాడు. కూర్చోవడానికి ఎలా ఉండాలి, మంచి ఆసనం ఉండాలి. ఆ ఆసనం కూడా ఎత్తు ఉండకూడదు, మరి తక్కువగా ఉండకూడదు. మళ్ళీ అది వచ్చి శుభ్రంగా ఉండాలి, శుచిగా ఉండాలి. అది కూడా ముందు కింద వచ్చేసి దర్భాసనము, దర్భాసనం పైన మధ్యలో జింకాసనము, పైన మెత్తటి గుడ్డ పెట్టుకొని కూర్చొని ధ్యానం చేయాలని ఇక్కడ సూచిస్తున్నారు ఈ శ్లోకంలో. ఇది రెండు శ్లోకాల్లో ఉండే సారాంశం. ఇప్పుడు మనం దీనికి సంబంధించిన చెప్పుకుందాం.
ఒక యోగి ఉన్నాడు. ఒక యోగి కాదు, ఆయన మామూలు సంసారి, చాలా ధనవంతుడు. కానీ ఆయనకి అన్ని విషయాలు చూసేశాడు. ఆయన చిన్న వయసు తొందరగా పెళ్ళి అయిపోయింది, బాధ్యతలు అయిపోయినాయి. ఆయన భార్య చిన్న వయసుకే మరణించింది. అందువల్ల పిల్లలకు పెళ్లి చేయడం అయిపోయింది, అందరికీ అన్ని పంచడం అయిపోయింది. మిగిలిన ఆస్తి పాస్తు దండిగా ఉంది, చాలా ధనవంతుడు, అందరికీ దానం చేసాడు. వైరాగ్యం వచ్చేసింది. భార్య చనిపోగానే అతనికి వైరాగ్యం, తీవ్రమైన వైరాగ్యం వచ్చేసింది. మామూలు వైరాగ్యం కాదు, ఆయన తపస్సు చేసుకునే అంత వైరాగ్యం వచ్చేసింది ఆయన. అంటే ఇప్పుడు మనకి చెప్పారే, మన మనసే శత్రువు, మన మనసే బంధువు అని, ఆ స్థితికి ఎదిగిపోయినాడు ఆయన. అంటే తనకు వచ్చే ఆలోచనలు కూడా పక్క పెట్టేంత గొప్ప స్థితికి వెళ్ళిపోయాడు. అందులో వైరాగ్యం తొందరగా వచ్చేసింది. వైరాగ్యం వచ్చేసరికి ఏం చేశాడు, అంతా తన ఆస్తి పాస్తులంతా అందరికీ పనిచేసాడు. ఎవరెవరు బీదవాళ్ళు ఉన్నారో ఇచ్చే దాన ధర్మాలు అంతా విపరీతంగా చేసి చేసాడు. ఒక్కరో కూడా మెచ్చుకోలేదు, ఒక కాసు డబ్బు కూడా మిగుల్చుకోలేదు, అంతా ఇచ్చేసాడు. ఇచ్చేసి అడవులకు వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయి అడవిలో ఒక చిన్న కుటీరం వేసుకొని హాయిగా అక్కడ పరమాత్మను తీసుకొచ్చి తన హృదయంలో కూర్చోబెట్టుకొని, ఇప్పుడు మనం చెప్పారే పదో శ్లోకంలో ఎలా చెప్పారు, పదకొండో శ్లోకం చెప్పింది శుచిహి, దాన్ని బాగా అక్కడ పోయి ఆవు పేడ తెచ్చుకొని అలికి బాగా ముగ్గు పెట్టుకొని శుభ్రం చేసుకున్నాడు తను కూర్చునే ప్రదేశాన్ని చేసుకొని. స్థిరమాసనం, ఆసనం కూడా ఆయనకు బాగా యోగాభ్యాసం కూడా వచ్చు అందులో కాబట్టి హాయిగా సుఖాసనం, పద్మాసనం వేసుకున్నాడు. పద్మాసనం అంటే బాగా ఇట్లా బాసింపు ఇట్లా రెండు పాదాలు పైకి వచ్చేటట్టుగా అట్లా వేసుకుని కూర్చునే అంత స్థితి ఉంది ఆయన, బాడీ అంత బాగుంది, అది అట్లా పెట్టుకున్నాడు స్థిరాసనం. ఇంకా ఆ నా అచ్యుచితం అంటే ఎత్తుగా కాకుండా తక్కువగా కాకుండా మధ్యస్థంగా ఉండే ఒక పీఠం తయారు చేసుకున్నాడు, కూర్చోవడానికి అనువుగా తయారు చేసుకున్నాడు. చేసుకొని ఇక్కడ అక్కడ చెప్పినట్టే కుశం, ఒక బాగా దర్భ ఆసనం, దర్భతో చేసిన చాప దాన్ని తీసుకొచ్చి పరుచుకున్నాడు. దాని మీద జింక, అడవే కదా, జింకలు చనిపోయింటే వాటి చర్మం తీసుకొచ్చుకొని అది పరుచుకున్నాడు. దానిపైన ఒక మెత్తని తను తెచ్చుకున్న వచ్చేటప్పుడు ఒక కాషాయ వస్త్రాలు తెచ్చుకున్నాడు ఆయన అడవికి వచ్చేటప్పుడు. ఏదో నాలుగు జతలు తెచ్చిపెట్టేసుకున్నాడు ఒకేసారి, ఇంకా మళ్ళీ మళ్ళీ తిరిగిపోయేది ఏం లేదు, అందువల్ల తెచ్చిపెట్టుకున్నాడు. తనకు కావాల్సిన ఒక ఒక చెంబు అంతే ఆస్తి, ఇంకేం లేదు, అది తెచ్చుకున్నాడు. కమండలం కావాలి కదా నీళ్ళు తాగడానికి, అదొక్కటి తెచ్చుకున్నాడు, ఇంకేం తెచ్చుకోలేదు ఆయన, అడవి కదా అది, అందువల్ల అది పరిచేసుకున్నాడు. ఇంకా సుఖాసనంలో కూర్చునేసాడు. ఇంకా ఆయనకేం పిలిస్తే దేవుడు వచ్చేస్తాడు, ఎందుకంటే తీవ్ర వైరాగ్యంలో ఉన్నాడు, వచ్చేసాడు దేవుడు. యోగి యోగి అయిపోయినాడు. యుజ్జీత ఆయన మనసులో వచ్చి స్థిరంగా కూర్చునేసాడు భగవంతుడు. ఇంకా ఆయన ఏం ఉపాసన చేస్తున్నాడో రహస్యం, ఎవరికి చెప్పేదేం లేదు, అక్కడ ఎవ్వరు నరమానవుడు లేడు ఆ అడవిలో, ఎవరికి చెప్పేదేం లేదు, అందువల్ల హాయిగా చేస్తున్నాడు. ఇంకా ఏకాకి ఒక్కడే ఉన్నాడు అడవిలో, ఎవ్వరు లేరు. యతచిత్తాత్మ, అతని మనసు, అతని శరీరము, తన ఇంద్రియాలు అన్నీ ఆయన కంట్రోల్లో ఉన్నాయి. ఇంకా నిరాశ, ఏ కోరికలు లేవు, ఇంకా అన్నీ లేవు, అన్నీ వదిలేసాడు, ఇంకేం కోరికలు అంటే కోరికలు లేవు. అపరిగ్రహ, అక్కడ ఎవరిని ఇచ్చేది లేదు, తీసుకునేది లేదు, ఇవన్నీ సాధించేశాడు.
సాధించేసేసి హాయిగా తపస్సు చేసుకుంటున్నాడు. ఎంత బాగా చేసుకుంటున్నాడో. ఉదయం లేస్తాడు, ఆ దగ్గరలో ఒక మడుగుంది, అక్కడ పోయి స్నానం చేస్తాడు. ఇంకా వచ్చి కూర్చొని హాయిగా జపం చేసుకొని ధ్యానం చేసుకొని, ఆయన ఆకలేస్తే అక్కడ అడవిలో ఉండే పండు ఏది దొరికితే అది తింటాడు, లేకపోతే అది కూడా లేదు. ఆ పొద్దు రాత్రి లేదు, నిరంతరం మనం చెప్పేది ఇక్కడ సతతం ఆత్మానం ఎల్లప్పుడూ. ఇంకా ఉదయం లేదు రాత్రి లేదు, పూర్తిగా ధ్యానమే, రోజంతా ధ్యానమే అయింది. అలా ఉండిపోయినాడు ఆయన హాయిగా. ఇంకా ఏకాకి ఎవ్వరు వచ్చి చెప్పి అడిగేవాళ్ళే, ఎవరితో మాట్లాడేది లేదు, ఒంటరిగా ఉండిపోయినాడు. ఇలా చాలా రోజులు గడిచిపోయింది ఆయనకి. హాయిగా జరిగిపోతుంది జీవితం. ఎందువల్ల ఆయన పరమాత్మ దగ్గర కూర్చో అన్నాడు, ప్రపంచ విషయాలు ఏమీ తెలియవు, ప్రపంచం ఎట్టబోతుందో కూడా తెలియదు ఆయనకి, హాయిగా జరిగిపోతుంది ఆయనకి. ఇలా ఉండగా ఒక రోజు ఏం జరిగిందంటే, ఆయన మధ్యాహ్నం కొంచెం ఆకలేసింది. అడవిలో పోయేసి ఒక పండును కోసుకొచ్చుకుందాం పోయినాడు ఆయన. పోయి పండ్ల చెట్టు దగ్గర నిలబడి పండ్లు కోసుకుందామని కోసుకుంటున్నాడు. ఆ సమయంలో ఒక అద్భుతం జరిగింది. ఏం జరిగిందంటే, ఒక పెద్ద పులి అరు అరుస్తూ వస్తుంది ఆ దూరం నుంచి. ఆయనే అది పట్టించుకోలేదు. ఆయన పులి కోస్తుంది, ఆయన మనసు పరమాత్మ దగ్గర ఉంది. ఆయనకి ఆయన ఏ పని చే పండ్లు కోసుకుంటున్నా మనసు పరమాత్మ దగ్గర ఉంది, అదే ఆలోచిస్తున్నాడు తప్ప బయట శబ్దం కూడా ఆయనకి వినపడలేదు. ఆ పులి అరుపు వినపడలేదు ఆయనకి, అంత లీనమైపోయినాడు పరమాత్మ ఆయన. అందులో పండు కోసే దాని మీద దృష్టి ఉంది, దృష్టి అక్కడ ఉంది తప్ప ఆయన దృష్టి పరమాత్మ దగ్గరే ఉంది. అందువల్ల అది కూడా గమనించడం లేదు ఆయన. అప్పుడు ఏం జరిగిందంటే, ఆ పులి ఆయన రాసుకొని, ఆయన శరీరం ఇటు రాసుకొని వెళ్ళిపోయింది, బాగా తాకుతూ వెళ్ళిపోయింది అది. ఇది ఆ అడవికి వాడు కట్టెలు కొట్టడానికి అప్పుడే వచ్చాడు. ఆడ పక్కన చెట్టు మించి చూశాడు ఆ దృశ్యాన్ని, ఆశ్చర్యపోయాడు. అది అరిచిన దెబ్బకు వాడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు, కట్టెలు కొట్టేవాడు. కానీ ఆయనకు ఆ శబ్దము వినపడలేదు, ఆయన పక్కనే రాసుకొని పోయినా ఆయన తెలియలేదు. వెంటనే వాడికి ఆశ్చర్యపోయాడు వాడు. గబ గబ తిరిగి దిగేశాడు, చెట్టు వెళ్ళిపోయింది కదా పులి. వచ్చేసి ఆయన పాదం మీద పడ్డాడు. అయ్యా, నేను అష్ట కష్టాలు పడుతున్నాను అయ్యా నా జీవితంలో, నాకు ఎన్ని కష్టాలంటే ఈ కట్టెలు కొడితే తప్ప నాకు జరుగుబాటు లేదు, నన్ను రక్షించండి అని చెప్పి కాళ్ళ మీద పడ్డాడు. ఆయన నిరంతర సాధనలో ఉన్నాడు కదా. కాళ్ళ మీద పడంగానే ఊరికి తల మీద చేయి కూడా తాకను కూడా తాకలే ఆయన, ఒట్టి అట్లా చేయి పెట్టాడు. అప్పటికే ఆయన సిద్ధి వచ్చేస్తున్నారు. ఆయనకు తెలియదు ఆ విషయం, ఆయనకు అవన్నీ కోరుకోలేదు కదా, నిరాశ, ఆయన ఏం కోరుకోలేదు కదా, ఆయనకేం తెలియదు ఆ విషయం. ఆయనకు సిద్ధి వచ్చేస్తున్నది. ఆయన ఊరికే ఆశీర్వదిస్తున్నట్టు ఇట్లా పెట్టాడు అంతే. నోటితో వాళ్ళు సన్యాసం తీసుకున్న వాళ్ళు నోటితో ఏమి చెప్పకూడదు, నారాయణ పదం తప్ప వాళ్ళు ఏం చెప్పకూడదుగా, అందుకని ఆయన ఏం చెప్పలేదు. కానీ ఆయన యొక్క శరీరంలో వచ్చే సిద్ధి వల్ల వాడికి వెంటనే యోగం కలిగింది, వాడి కష్టాలు తీరిపోయే పరిస్థితి వాడికి వచ్చేసింది.
వాడు వెళ్ళిపోయినాడు, దండం పెట్టి వెళ్ళిపోయినాడు. వాడికి వాడి దశ తిరిగిపోయింది. పోయిన తర్వాత వాడు ఊహించిన విధంగా వాడికి ఏదో లాభం వచ్చింది, వాడు బాగా అభివృద్ధి చెందేశాడు. వాడు రెండు రోజుల్లోనే బాగా డెవలప్ అయిపోయాడు. ఇంకా వాడు ఆ ఊరంతా పోయి ప్రచారం చేశాడు, ప్రతి ఊరికి పోయి ప్రచారం చేశాడు. అక్కడ స్వామి ఉన్నాడు, ఆ స్వామిని వాని పాదాలు దండం పెడితే చాలు అనుగ్రహించేస్తాడని చెప్పి అందరికీ ప్రచారం చేశాడు. ఎక్కడెక్కడ జనం అంతా క్యూ కట్టేశారు ఆ అడవికి, ఆయన దగ్గరికి. వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు, ఇంకా మళ్ళీ వాళ్ళ కోసం టెంకాయలు పెట్టేవాళ్ళే, బిజినెస్ అంతా అడవిలో స్టార్ట్ అయిపోయింది. ఈయన ఒంటరిగా ఉండడం కోసం వెళ్ళాడు అక్కడికి. పాపం ఆయన ధ్యానం కోసం వెళ్తే పరిస్థితి అంతా మారిపోయింది ఒక్కసారిగా. కానీ వాళ్ళు వచ్చి ఎంత వాళ్ళ కష్టాలు చెప్తుంటే ఆయనకే జాలేసింది. అయ్యయ్యో ఎంత కష్టాలు పడుతున్నారా నాయన అనేసి. ఆయనేమో ధ్యానం మనసులో చేసుకుంటున్నాడు, కానీ ఎంత చేస్తున్నా వాళ్ళందరి మాటలు చెప్పి వింటున్నాడు పాపం. అందరి కష్టాలు చెప్పడం, దండాలు పెట్టి ఏడుస్తుంటే ఆయన ఇట్ట అంటాడు, వాళ్ళు పోతున్నారు, వాళ్ళకేదో జరిగే జరుగుతున్నాయి, అదేదో ఆయనలోని సిద్ధి వల్ల జరుగుతోంది, ఆయనకి అవేం తెలియడం లేదు అసలు, ఆయనకి ఆ స్పృహ కూడా లేదు అసలు, అవేం పట్టించుకోవడం లేదు ఆయన. ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు పట్టించుకోవడం లేదు. కానీ బయటంతా ఈయన పేరుతో వ్యాపారం జరిగిపోతుంది. ఈయన కోసం వచ్చే వాళ్ళ కోసం టెంకాయలు అమ్మేవాడు ఒకటి తయారయ్యాడు, పూలు అమ్మేవాడు ఒకటి తయారయ్యారు, అగరబత్తీలు అమ్మేవాడు ఒకటి తయారయ్యాడు, మళ్ళీ ఆయన ఇచ్చిన మంత్రి ఇచ్చిన తాయెత్తులు అమ్ముదాన్ని ఒకటి తయారయ్యాడు. బయట వ్యాపారం అంతా మొదలైపోయింది, అడవిలో వ్యాపారం తయారైపోయింది. రకరకాల మళ్ళీ వచ్చిన వాళ్ళకి భోజనాలు అవన్నీ ఇబ్బంది దూరం నుంచి వచ్చే వాళ్ళకని చెప్పి హోటల్స్ అన్నీ వచ్చేసాయి, అడవిలోకి రాకుండావన్నీ వచ్చేసాయి, మొత్తం మారిపోయింది పరిస్థితి. ఇలా ఉండగా ఒకసారి ఏమైందంటే ఒక దొంగల దొంగల వాడు ఇక్కడికి వచ్చాడు, ఈయన ఈ స్వామి దగ్గరికి వచ్చాడు. చూశాడు వాడు, వాడికి ఈయనకొచ్చి అందరూ కానుకలు ఇస్తున్నారు, ఆయనే ఆశించేవాడు కాదుగా, ఆయన తాకను కూడా తాకడంలా. అక్కడి వరకు వాళ్ళు పెడతారు, ఎవరో మిగతా వాళ్ళు తీసేసుకుంటారు. ఆయన శిష్యుడు అని చెప్పి అందరు తీసేసుకుంటున్నారు. ఆయన శిష్యుడు కాదు, పాడు కాదు, వాళ్ళు వాళ్ళు ఎవరో తీసేసుకుంటున్నారు, అది కూడా ఆయన గమనించడం లేదు, ఆయన చేస్తా వేరే కదా, వాళ్ళు తీసేసుకుంటున్నారు. ఒక దొంగ వచ్చి ఇది గమనించాడు, భలే ఉందే ఈ వ్యాపారము, ఎంత బాగా జరుగుతోంది ఈయనకి అని చెప్పి వాడికి మంచి ఐడియా వచ్చేసింది ఆ దొంగకి. ఎట్టయినా సరే మనం కూడా పోయి ఇట్లాంటి వ్యాపారం చేసుకుంటే మనం దొంగతనం చేయకుండా హాయిగా కూర్చొని తినొచ్చు కదా ఇది అని వాడేం చేశాడు. ఈయన పేరు దయానంద స్వామి, ఆ స్వామి పేరు. ఈ దయానంద స్వామి శిష్యుడు అని చెప్పేసి ఒక బీద ఇంటి వాళ్ళ దగ్గర పోయేసేసి వాళ్ళ ఇంటికి పోయి ఆ బీద భార్యాభర్తలు ఇద్దరిని కట్టేసి, మేం చెప్పినట్టు చేస్తే మీకు జరుగుబాటు జరుగుతుంది, మీరు మీకేం కష్టపడబడలేదు, మీ ఇద్దరి వేషాలు మార్చుకొని సన్యాసి వేషం వేసుకొని ఆ దయానంద స్వామి శిష్యులు అని చెప్పుకొని కూర్చోవాలి, ఇంతే మీరు చేయాల్సింది, చేయకపోతే మేము తంతాం అని కూర్చున్నారు పాపం వాళ్ళ ఇంటికి పోయి.
ఇంకేం చేస్తారు? అసలే బీద వాళ్ళు, జరుగుబాటు లేని వాళ్ళు, దొంగలు వచ్చి బెదిరించారు దానితోడు. ఇంకేం వేషం కూడా వాళ్ళే తెచ్చేశారు. కాషాయ వస్త్రాలు చేసి వాళ్ళకే అభిప్రాయం లేని వాళ్ళకి ఇద్దరికి వేసి కూర్చోబెట్టేశారు. ఒక ఆశ్రమం కట్టేసి దూరంగా తీసుకోపోయి అక్కడ వాడిని కూర్చోబెట్టి దయానంద స్వామి వారి యొక్క శిష్యుడు అయిన ప్రముఖ శిష్యుడు, ఆయన దగ్గర తర్ఫీదు పొందినవాడు, శిక్షణ పొందినవాడు, ఈయన ఆయనకెంత మహిమ ఉన్నా ఈయనకంత మహిమ ఉన్నా అని చెప్పి వీడు ప్రచారం చేశారు దొంగలు. ప్రచారం చేసేసరికి ఇంకా జనం ఇటు మక్క మళ్ళారు. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడు అక్కడ, ఈయన మాట్లాడతాడు. ఇక్కడుండి ఈ శిష్యుడు మాట్లాడతాడు, అక్కడుండే గురువు అసలు ఆయన మాట్లాడు, ఆయన మౌని. ఈయన ఈయన మాట్లాడుతున్నాడు, వచ్చిన వాళ్ళందరూ సమస్యలు వింటాడు, ఏదో వాడిస్తాడు, ఏది తాయెత్తులు అవి దొంగ వాళ్ళు తెచ్చిపెట్టింటారు, వాళ్ళు ఏమి ఇమ్మంటే అవి ఇస్తుంటాడు. అది వాడు చేసే పని. ఇలా జరుగుతుంది వాళ్ళ వ్యాపారం. ఇలా ఉండగా ఆయన దగ్గరకు వచ్చి జనం తగ్గిపోయారు, ఇక్కడ జనం పెరిగిపోయారు. ఆయనకి ఇంకా అబ్బా పీడా పోయింది అని హాయిగా ఉన్నాడు. ఆయనకేమి వస్తే అన్నా రాకపోతే ఎంత, ఆయన ఉండేది పరమాత్మ దగ్గర కదా, ఆయనకేమేం లేవు. కానీ ఆయనకు అనుమానం వచ్చేసింది, తన పేరు పెట్టుకొని ఎవరో ఒకటి ఉన్నారని బయటకు వచ్చేసింది విషయం. నా పేరు పెట్టుకొని ఇంకోటి నాకు శిష్యుడా, వాడు బాగా సంపాదించుకుంటున్నాడు దొంగ వ్యాపారం చేసుకొని, ఇదేమి కర్మ, నాకు ఈ దరిద్రం చుట్టుకుంది, నేను పుణ్యం కోసం ఇంత పని చేస్తుంటే నాకు లేనిపోని పాపం అంటుకుంటోందని చెప్పేసి ఆయన ఒక రోజు ఏం చేశాడంటే మామూలుగా ఉండే మనుషుల మనుషులాగా వెళ్ళాడు, వాళ్ళ ఆశ్రమానికి పోయాడు. పోయేసేసి ఆ నేను చాలా ఆపదల్లో ఉన్నాను, ఆ గురువు గారి దర్శనం కలిగించండి అని చెప్పి ఆ దొంగల్ని బతిమలాడుకున్నాడు. అప్పుడు సరే అని పంపించారు. పంపించగానే ఈయన పోయినాడు. ఆ లోపల కూర్చున్న ఆ బీదవాడు, ఏమయ్యా వచ్చావు, ఏం కావాలి నీకు అంటాడు. అయ్యా మీ గురువు గారి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను, మీరు ఎంత ధన్యజీవులు, అట్లాంటి గురువు శిష్యులైనారు, మీ గురువు గారి గురించి ఆయన పూర్వ ఆశ్రమంలో ఆయన పేరేంది, ఆయన ఎటువంటి వాడు, అవి చెప్పండి అంటాడు. ఏందయ్యా పూర్వాశ్రమం నామం ఏంది, ఆయనకు ఉండేది ఒకే నామం, దయానంద స్వామి ఆయన పేరు, అది ఒకటేను. మా గురువు గారు పుట్టుకతోనే గొప్ప యోగి, ఆయన ఆయన సన్యాసం చిన్న వయసుకి తీసేసుకున్నాడు. ఏ ఆయనకేం తెలియదు కదా, వాడు కల్పించి చెప్పడం మొదలు పెట్టేశాడు ఈయన గురించి. చెప్పేసి ఆయన వల్ల అంత గొప్పవాడు మా గురువు గారు, ఏమనుకుంటున్నావు, ఆయన అన్ని కల్పించి చెప్పేశాడు. చెప్పిన తర్వాత అలాగా మరి ఆయన మీకు ఎలా సిద్ధి ఇచ్చారండి అది చెప్పండి నాకు అన్నాడు. నాకు సిద్ధి ఇచ్చేది ఏంది, నేను ఆయన ఆయన చుట్టూ ఎప్పుడు తిరుగుతుండడం వల్ల ఆయన యొక్క సిద్ధి నాకు వచ్చేసింది అని ఏమేమో ఒక లేనిపోని కల్పించి చెప్తూనే ఉన్నాడు. ఎదురుగా కూర్చుంది ఆయనే వచ్చాడని తెలియక. అంతా చెప్పిన తర్వాత, ఇంతకీ నువ్వెందుకు ఇంత మాయ నాటకం ఆడుతున్నావు, ఎవరు ఆడిస్తున్నారు నిన్ను అని అడిగాడు. అదెట్ట అడిగావు నన్ను అన్నాడు. నువ్వు ఇప్పటిదాకా నీ గురువు గురువు అని చెప్తున్నావే, ఆ గురువు నేనే, నువ్వు నన్నే గుర్తుపట్టలే, నువ్వేం నన్ను గుర్తుపట్టినప్పుడు నువ్వేమి నన్ను నాకు శిష్యుడివి, నువ్వు నా పేరు చెప్పుకొని కూర్చో ఉన్నావు ఇక్కడ, నాకు అర్థమైపోయింది కదా విషయం అనగానే వాడు అబ్బని ఏడ్చుకుంటూ కాళ్ళు పట్టుకొని, మహాన్ భావా నీ పేరు చెప్పుకొని ఈ దొంగలు నన్ను నన్ను ఇట్లా మోసగిచ్చి కూర్చోబెట్టేశారు, నన్ను రక్షించవయ్యా బాబు, నేను బతకలేకపోతే వస్తున్నాను, నేను నా భార్య ఇక్కడ, నా భార్య వీళ్ళని దొంగలకు వండి పెట్టలేక అల్లాడుతోంది, ఇక్కడ అందరి దగ్గర వచ్చిన వాళ్ళ దగ్గర దొంగ మాటలు చెప్పింది సంపాదించడం నా పని అయిపోతున్నది, ఇది ఎంత పాపకార్యం నాకు తెలుస్తున్నది, ఏదో మాకు బతుకుబాటు తెలియని వాళ్ళమే కానీ ఏదో బతుకుతున్నాం కానీ ఈ విధంగా లేం మేము, ఇంత అన్యాయంగా బతకడం ఎప్పుడూ లేదు మా జీవితంలో, మాకు లేని వాళ్ళమే కావచ్చు కానీ మానం లేని వాళ్ళం కాదు మేము అని చెప్పి రక్షించు మహాన్ భావాన్ని అంటాడు. అలాగా అయితే ఇంకేం నాతో పాటు వచ్చేసాడని చెప్పేసి అర్ధరాత్రి అయ్యేదాకా ఆయన అక్కడే ఉండి వాళ్ళిద్దరిని అర్ధరాత్రి అప్పుడు మెల్లగా దొంగలకు తెలియకుండా తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి వాళ్ళిద్దరికి వేషాలు మార్పిచ్చేసి మామూలుగా <laughs> మనుషులు చేసేసి ఆయన వేరే ఆ టౌన్కు తీసుకెళ్తాడు. టౌన్ అక్కడ ఎవ్వరు ఎవ్వరు ఆయన తెలియని వాళ్ళు, వీళ్ళకు వాళ్ళు ఎవరు తెలియదు, అలాంటి ప్రదేశాన్ని తీసుకెళ్తాడు. వాళ్ళకి పోయి అక్కడ పనిచేసే పని ఉప్పి అప్ప ఇప్పిస్తాడు. వాళ్ళు కష్టపడి పనిచేసేవాడు కాబట్టి పని ఇప్పించేస్తాడు. ఇప్పించేసి అక్కడే ఆయన ఒక చిన్న వాళ్ళ వాళ్ళిద్దరితో కలిసి ఉండే ఒక చిన్న రూమ్ ఏర్పాటు చేసుకొని అదే తన ఏకాంత మందిరం చేసేసుకుంటాడు. ఇంకా అక్కడ సాధన చేసుకుంటాడు ఆయన, ఆయన చేసే సాధన. ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, ఆయన ఏకాకిగా ఎలా ఉన్నాడు? ఇక్కడ మనకు ఏకాకి అనేది అడవిలో ఉంటే ఏకాకితనం పోయింది, కానీ ఆయన ఎక్కడ ఉన్నా ఏకాకే, నలుగురిలో ఉన్నా ఏకాకే, నలుగురిలో లేకపోయినా ఆయన ఏకాకే. కాబట్టి యోగి అయిన వాడి పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇంత గొప్ప స్థితిలో ఉంటాడు. ఇది చెప్పడానికే పరమాత్మ మనకి రెండు శ్లోకాల్లో తెలియజేశారు. ఇది మనం ఈరోజు ఆరవ భగవద్గీతలో ఆరో అధ్యాయమైన ధ్యాన యోగంలో పది పదకొండు శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకున్నాం.